ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. నిన్నటి పురాణంలో బ్రాహ్మణ యువతులు పిశాచులుగా మారడం, maghamasam నదిలో స్నానం చేయడం వల్ల వాళ్ళు తిరిగి యథారూపంలోకి రావడం గురించి విన్నాము. ఈరోజు మాఘమాసంలోని 21వ రోజు. ఈరోజు కథలో విశ్వామిత్రునికి వానరముఖం ఎలా కలిగిందో తెలుసుకుందాం. శూద్ర స్త్రీ వృత్తాంతము. maghamasam అందలి నదీ స్నానం మనుషులకే కాక దేవతలకు గంధర్వులకు కూడా పరమ పవిత్రమైనది. ఒక మాఘమాసంలో ఒక గంధర్వుడు తన భార్యతో భూలోకానికి వచ్చి గంగానదిలో స్నానం చేశాడు. తన భార్య మాత్రం స్నానం ఆచరించనని చెప్పుటచే ఆమె దేవత్వము నశించి గంధర్వలోకానికి వెళ్ళలేక ఉండిపోయింది. ఆమెను విడిచిపెట్టి ఆ గంధర్వుడొక్కడే వెళ్ళిపోయాడు. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటుకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూసెను. ఆమె అందము యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామక్రీడలతో తేలియాడుచుండగా మరలా ఆ గంధర్వుడు భార్యను వెతుక్కొనుచు వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుచున్నారు. ఆ దృశ్యము చూసి మండిపడుచు, నీవు తపస్వి అయి ఉండి కూడా కామతృష్ణ గలవాడివైతివి, కావున నీకు కోతిముఖము సంభవించుగాక అని విశ్వామిత్రుణ్ణి శపించాడు. ఓ సీకులత, నీవు పాషాణమైపోయి ఉండు అని భార్యను శపించి వెళ్ళిపోయాడు. విశ్వామిత్రుడు చేయనది లేక వానరత్వము కలిగి ఉండగా నారదుడు ఈ విషయం తెలుసుకుని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకులోని ఈ నీ తపశ్శక్తి అంతా వదులుకున్నావు, సరే కానీలే. గంగానదిలో స్నానం చేసి నీ కమండలంతో గంగాజలం తెచ్చి ఈ పాషాణంపై చల్లుము అని నారదుడు వివరించగా విశ్వామిత్రుడు గంగానదిలో స్నానం చేసి విష్ణువును ధ్యానించి కమండలంతో నీరు తెచ్చి పాషాణంగా మారిన గంధర్వ స్త్రీపై చల్లెను. ఆ స్త్రీ నారదునికి నమస్కరించి గంధర్వలోకమునకు వెళ్ళిపోయెను. విశ్వామిత్రుడు తపస్సుకు వెళ్ళిపోయాడు. ఇంతటితో ఈరోజు పురాణ కాలక్షేపం సమాప్తం. రేపటి పురాణంలో సులక్షణ మహారాజు వృత్తాంతం గురించి విందాము.